P J Toons. అరే చింపు, నిద్ర లగరా, మన స్టేషన్ వచ్చేసింది. చింపు లగరా. బాబాయ్ కాపాడండి, వచ్చేస్తుంది వచ్చేస్తుంది. వీడికి ఒకటో రెండో వస్తున్నట్టుంది. తొందరగా రేపి బాత్రూమ్కి వెళ్ళమనుంది. టీసీ వచ్చారంటే మన ట్రిప్ అంతా ట్రైన్లో కలిసిపోద్ది.
అయ్యయ్యో వద్దమ్మా.
చింపు లఘు, ఎంతసేపు పడుకుంటావు? ఆ లెగుస్తున్నా. అరే టింపు, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళిపోయావురా? నాకు చాలా భయం వేసింది. నేను ఎక్కడికి వెళ్తాను, మేమందరం ఇక్కడే కూర్చున్నాం.
చింపుకు ఏదో పెద్ద కలే వచ్చినట్టుంది.
అమ్మయ్య, ఇదంతా కళ. మనం అంతా ట్రైన్లోనే ఉన్నావా ఇంకా? ఆ మరి ట్రైన్లో కాకుండా బస్సులో ఉంటామా? సరేలే మరి, మనం దిగాల్సిన చోటు వచ్చేసిందా? అది రాలేడు, మనమే వచ్చాం. నువ్వు రేస్తే మనం దిగి వెళ్దాం. సరే పదండి వెళ్దాం. అమ్మ బాబోయ్, ఈ ట్రిప్ అయి ఇంటికి వెళ్ళేదాకా మళ్ళీ పడుకోకూడదురా బాబు.
ఇక్కడ నుంచి జూకి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది చింపు?
ఇక్కడ నుంచి బస్సులో వెళ్తే గంటలో వెళ్ళిపోవచ్చు. కానీ నాకు షార్ట్ కట్ తెలుసురా, ఈ పొలాల్లో నుంచి వెళ్ళిపోతే తొందరగా వెళ్ళొచ్చు. షార్ట్ కట్టా? మరి మనకి దారి తెలీదుగా. నాకు తెలుసు, నేను ఇలాగే చాలా సార్లు జూకి వెళ్ళాను. నా చేత్తో ఉన్న బ్యాగులు మోయిస్తారా? మీ పొలాల్లో బ్యాగులు వేసుకొని నడవండి. సరే పదండి, మనకి సరదాగా పొలం చేసినట్టుంటుంది. పదండి, ఏంటి ఇక్కడే ఆగిపోయారు? ఇంకా అంత దూరంలో బాబు, నర్సు నర్సు కాళ్ళు నొప్పి వస్తున్నాయి. ఆ కనిపిస్తున్న పొలం పక్కన కొండ చూసారా? అది దాటితే దాని వెనకాల జూ.
వావ్, నాకు చాలా థ్రిల్లింగ్ గా ఉంది.
థ్రిల్లింగా? నాకు వచ్చిన కళ నీకు వచ్చింటే అప్పుడు ఉండేది థ్రిల్లింగా.
ఏంటి చింపు అంటున్నా?
ఏం లేదు, పొలాల్లో పాములు పురుగులు ఉంటాయంట, చూసి జాగ్రత్తగా నడవాలని చెప్తున్నా.
అవునవును.
ఏంటి చింపు ఫేస్ అంతా డల్లుగా పెట్టావు? ఏంటో నాకేదో తేడాగా ఉంది. తేడానా? కంపెనీస్ కరోనా వచ్చిందా ఏంటి? చిచ్చి, అది కాదురా. ఈ ట్రిప్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి నాకేదో తగ్గినట్టుంది. అంటే కంపెనీస్ ఆకలేస్తుందా? అది కాదురా, మన ట్రిప్ లో ఎవరో మిస్ అయ్యారు. ఎవర్రా? ఆ గుర్తొచ్చింది. గుర్తొచ్చిందా? ఎవరు? ఏం మాట్లాడవేర్రా? ఎవరో చెప్పు. ఏంటి వీడు ఏం మాట్లాడట్లేడు? చింపు చింపు ఎక్కడున్నారా? అరే చింపు!
ఏంటి ఎవరు అరుస్తున్నట్టు సౌండ్ వస్తుంది? ఇది రిస్ట్రిక్టెడ్ ఏరియా కదా, ఎవరు వచ్చుంటారు? నేను వెళ్ళి చూసొస్తాను. ఏ ఎవరు మీరంతా?
అమ్మ పోలీస్ వస్తున్నాను, నేను జంపు.
ఏయ్ ఎవరు మీరంతా? ఇక్కడ ఏం చేస్తున్నారు? ఈ ఏరియా చాలా డేంజరస్, ఇక్కడికి ఎవరు రాకూడదు.
మరి మీరెందుకు వచ్చారు సార్?
నేను పోలీసుని రా, ఇది నా డ్యూటీ. బాబు ఎందుకు ఏడుస్తున్నావు? ఏం జరిగింది? ఇలా రా.
మా ఫ్రెండ్ కనిపించటం లేడు సార్.
అవునా, మీ ఫ్రెండ్ పేరేంటి?
ఈ లోయ వరకు ఇద్దరం కలిసే వచ్చాం సార్. ఎంతలో మాయమయ్యాడు. నాకెందుకో ఈ లోయలోనే పడిపోయాడు అనిపిస్తుంది.
అవునా, అసలు ఏం జరిగింది?
మీరే మా ఫ్రెండ్ని కాపాడారు సార్.
అసలు మీరంతా ఎవరు? ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఎలా వచ్చారు?
వాడి లోయలోనే పడ్డారు సార్.
నాకు మీ వివరాలు కావాలి, చెప్పండి. మీ పేరేంటి?
ఎవరో మిస్ అయిపోయారు, ఎవరో మిస్ అయిపోయారు అని నువ్వే మిస్ అయిపోయావు కదరా చింపు.
ఒరే, ఒక్క ప్రశ్నకైనా కరెక్ట్గా సమాధానం చెప్పండి రా.
నా చింపు ఈ లోయలోనే పడ్డాడు సార్.
అరే మీరు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారో అదేనా చెప్పండి రా.
నా పేరు బిందు సార్. తిను బంటి, తన పేరు టింపు, లోపలున్నది చింపు.
బాబోయ్, మీ తిక్క తిక్క సమాధానానికి నా బుర్ర హీటెక్కింది. పోండి, నేను అడిగాను, బొంగమూత పెట్టాను.
సార్ మా చింపుకు చీకటంటే చాలా భయం సార్. పాప వాడికి లోపల అంత చీకటిగా ఉందో, చీకట్లో గాలి లేకుండా ఎలా ఉంటున్నాడో ఏంటో.
బాబు, నిజంగా చింపు ఈ లోయలోనే పడ్డాడా?
నేను చాలా మంచోడిని సార్, నేను అబద్ధం చెప్పను, నిజమే చెప్తాను.
అయితే సరే, నేను వెళ్ళి ఇంకో నలుగురిని తీసుకుని వస్తాను. అప్పటి వరకు మీరు జాగ్రత్త.
నేను చాలా మంచోడిని సార్, నేను అబద్ధం చెప్పను, నిజమే చెప్తాను.
వామ్మో, వీడు మళ్ళీ మొదలెట్టాడు. అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. సరేలే, నేను మళ్ళీ వస్తా.
ఇప్పుడు నా చింపుని ఎవరు కాపాడతారు? వాడు లోపల ఎలా ఉన్నాడో ఏంటో. ఎవరో మిస్ అయ్యారు, ఎవరో మిస్ అయ్యారు. ఆ గుర్తొచ్చింది, హోమ్ వర్క్ ఘోస్ట్, హోమ్ వర్క్ ఘోస్ట్. చింపుని ఎవరు బయటికి తీసుకొస్తారు? మనలోనే ఎవరో ఉన్నారు. ఎవరు ఎవరు? ఆ గుర్తొచ్చింది, హోమ్ వర్క్ ఘోస్ట్, హోమ్ వర్క్ ఘోస్ట్.
నేను విన్నాను, నేను ఉన్నాను. చింపు టింపు వస్తున్నాను.
Oh, bring me up, I'm on the clock. Put me on top, everybody drop.
వచ్చేసాను చింపు.
హే హోమర్ గోస్ట్, వచ్చేసావా?
ఏమైంది చింపు, నీకు దెబ్బలేమి తగలేదుగా?
నువ్వు ఉన్నావు హోమర్ గోస్ట్, నాకేం అవ్వలేదు.
సరే పద.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.